ఎవరు ఎలా ఉంటుందామా? పంది అవతారం ఎత్తి వరహారమూర్తి అవతారం. ఈ రోజు ఆమె ఏం జరుగుతున్నాయి? బ్రహ్మోత్సవాలు ప్రసన్నమవుతున్నాయి.
బ్రహ్మోత్సవాలు.
మాంకాళి రూపం అనంత కోటి రూపాలతో వెలిగిన అరహరా మరి సకలమైన రూపాలు ఈ రోజు తిలికిస్తున్నాయి. ఆది పరాశక్తి అరహరా భవనమును వెక్కి భవనం మీద భవిష్యత్తు మార్గం ప్రవేశిస్తుంది.
అరహరా.
ఈ రోజు ఎవరు? రంగసాని. ఈరోజు రంగసాని తరుణం అవుతుంది. 9 రోజులు శరణదేవి నవరాత్రులుగా వాళ్ళకు కూడా నవరాత్రులకు ప్రవేశిస్తారు. ఈ రోజు ఏం రోజు? నెల దివ్య రోజు, విధి అన్న రోజు. సకల సంభ్రమలతో ప్రతి దినం ఏది కలిగినా నేను ఈ యొక్క దినంలోనే ప్రవేశిస్తా. ఈ రోజు ఏం పెట్టించాను మీ చేత? ఏం పెట్టించాను? కలశం పెట్టించా. ఎప్పుడు పెడతారు మళ్ళీ అది?
నవరాత్రుల్లో.
శరణదేవి నవరాత్రుల్లో. మరి నెల పొడుపు అనంగా కలశ ఆరాధన చేసి నన్ను 9 రోజులు శరణదేవి చూడబాకండి. మీరేమి మరి అదేదా? శరణదేవి నవరాత్రుల్లో అనంతమైన రూపాలతో తిలికిస్తూ ఉంటారు. మరలా ఆ రోజు వస్తుందా? మరి ఎప్పుడు వస్తుంది మళ్ళీ అది? 2020 మొత్తమై ప్రాంగణంలో మరి బ్రాహ్మణత్వం లేడు, అమూల్యమైన రూపాలు కలిగిన సిద్ధాంతులు లేరు, పురోతు ఉన్నారా? హోములు ఏం చేశారా? మరి పంచ అమృతములతోటి అరహరా సర్వదేవతలు ఆవు పంచకములు ప్రసన్నమై ఉంటారు. నేనున్నానని ప్రమాణకం చేశా. ఎవరితో ఎట్టి అవసరము లేదని చెప్పా. సకల రూపాలు పొంది నేను ఉండాలని దీవించి ఆనందమైన ఆశ్రమం చేస్తానని చెప్పా. సందేహం ఎవరికి రాకూడదు. ఇది ఏందనుకోకూడదు. ఎవరు వచ్చినా ఇది చూసి ఆశ్చర్యపోవటమే కానీ దీన్ని ఏలు చూపించేవాళ్ళు ఎవరు లేరు. హనుమనుము నేనుండా, ఆనంద రూపాలతో నేనుండా. ధరణి మీద ఎన్ని పువ్వులు పండి మీరు ఎన్ని పోతున్నారు నాకు చెప్పండి? ఎన్ని పండి ధరణి మీద? మరి అభిషేకం అన్నది ప్రతి ఒక్క బిడ్డ చూడాలి, ప్రతి ఒక్క అనుగ్రహం పరుస్తున్నాం అవ్వాలి. ఈ బిడ్డకు ఈ దేవస్థానం ఇలా జరుగుతుంది అన్నది ఎలా ఉండాలి? ఈ దేహంలో జ్యోతి అయ్యి వెలగాలి. పుష్పాభిషేకం అంటే సామాన్యం కాదు. మీ అందరి చేత నేను ఎందుకు చేయించాను? ఆలయంలో పోవడానికి హక్కు ఉంది అందరికీ చెప్పు. మరి వాళ్ళనే ఇక్కడ రప్పించా. ఎవరిని? ఆయన్నే ఇక్కడ రప్పించా. మరి సర్వమును ఉన్నానని ప్రమాణకం చేశా. ఎందుకు అంత ఆందోళన పడుతున్నారు? అసలు ఈరోజు ఎవరికి వాగ్దానం చెప్పలేనా? చక్కగా గర్భం నిత్తాను, నా హార్తి అన్న ఏం చెబితే ఏం చేస్తారు చెప్పు? కానీ వినాలి. భక్తులు ఎలా చూడాలి, దీన్ని ఎలా నిర్ణయం చేసుకుని మీరు స్టడీ ఉండాలని చెప్పా నేను. చేయండి, హార్తం చేయండి పోయి. ఓం
భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ శివే సర్వరేణ్యం మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే.
దేవి నారాయణే నమోస్తుతే. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే నమోస్తుతే. ఓం భూర్భువః దేవి నారాయణే నమోస్తుతే. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. నారాయణే నమోస్తుతే. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. జై అంకమ్మ తల్లికి జై, అమ్మలగన్న అమ్మకు జై, ఆదిపరాశక్తికి జై. జయ జయ శ్రీ రాజ రాజేశ్వరి, జయ జయ శ్రీ రాజ రాజేశ్వరి, మమ్ము దయ చూడుమా నిన్ను సేవింతుమా, జయ శివ ప్రాయణి, జయ జయ శ్రీ రాజ రాజేశ్వరి, జయ జయ శ్రీ రాజ రాజేశ్వరి. జగములో కల్పించు కాపాడు తల్లి, నిగమ వినోదిని నిజ కల్పవల్లి, జగములో కల్పించు కాపాడు తల్లి, నిగమ వినోదిని నిజ కల్పవల్లి, జనని భవాని నటరాజరాణి, జనని భవాని నటరాజరాణి, సతతము నిన్నే సేవింతుమమ్మ, సతతము నిన్నే సేవింతుమమ్మ. జయ జయ శ్రీ రాజ రాజేశ్వరి, జయ జయ శ్రీ రాజ రాజేశ్వరి. సౌజన్యశీలాని విశ్వలాల బ్రహ్మాదులైన కనలేరమ్మ, సౌజన్యశీలాని విశ్వలాల బ్రహ్మాదులైన లేరమ్మా. నేనెంత దానని మహిమ తెలియ, నేనెంత దలయ, నేనెంత మహిమ గిరిరాజతనయ కరుణించవమ్మ, గిరిరాజతనయ కరుణించవమ్మ. జనని భవాని నటరాజరాణి, జనని భవాని నటరాజరాణి, మమ్మ తల్లి. జయ జయ శ్రీరాజ రాజేశ్వరి, జయ జయ శ్రీరాజ రాజేశ్వరి. మమ్ము దయ చూడుమా నిన్ను సేవింతుమా, మమ్ము దయ చూడుమా నిన్ను సేవింతుమా. జయ శివ ప్రాయణి, జయ శివ ప్రాయణి, జయ జయ శ్రీరాజ రాజేశ్వరి, జయ జయ శ్రీరాజ రాజేశ్వరి, జయ జయ శ్రీరాజ రాజేశ్వరి. జయ అంకమ్మ తల్లికి జై. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, హరి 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 నారాయణ, శివ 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 నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, హరి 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 నారాయణ, శివ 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 నారాయణ, హరి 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 నారాయణ, శివ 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 నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, హరి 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 నారాయణ, శివ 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 నారాయణ, హరి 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 నారాయణ, శివ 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 జయ అంకాల పరమేశ్వరి మాతకు జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమ పార్వతీ పతయే హర హర మహా.